కరెంటు బిల్ చెల్లించే వాళ్లకు గుడ్ న్యూస్. QR కోడ్తో బిల్లు చెల్లింపు. థర్డ్ పార్టీ జోక్యాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో ఫోన్పే, పేటీఎం వంటి యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లింపులు కుదరవని ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. దీంతో ఇప్పటి వరకు యాప్స్ ద్వారా పేమెంట్స్ చేస్తున్న వారు ఆందోళన పడే పరిస్థితి వస్తుంది. అయితే ఈ సమస్యను చెక్ పెట్టేందుకు టీజీఎస్పీడీసీఎల్ కీలక నిర్ణయం తీసుకుంది. కరెంటు బిల్లులపై QR కోడ్ ముద్రించే దిశగా టీజీఎస్పీడీసీఎల్ అడుగులు వేస్తుంది. దీంతో మీ కరెంటు బిల్లులపై ఉన్న QR కోడ్ను స్కాన్ చేసి బిల్లులను సులభంగా పే చేయవచ్చు. ఏ నెలకు ఆ నెల బిల్ పై ఉండే QR code update అవుతుంది. ఈ విధానాన్ని వరంగల్ ఎలక్ట్రికల్ రెవెన్యూ ఆఫీసర్ భూపాలపల్లిలో అమలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో రాష్ట్రంలోని ఇతర జిల్లాల్లోనూ ఈ సేవను తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. QR కోడ్ సహాయంతో ఫోన్లోని యూపీఐ యాప్స్లో స్కాన్ చేసి సులభంగా పే చేసుకోవచ్చు. దీంతో థర్డ్ పార్టీ యాప్లు వసూలు చేసే ఛార్జీలను తప్పించుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.